మిత్రులకు స్వాగతం. ప్రముఖ విశ్లేషకులు KVSN Raju గారు మనతో ఉన్నారు. వారితో ఢిల్లీ పరిణామాలు, రాష్ట్ర ప్రభుత్వం kejriwal arrest, ఈ పరిణామాల మీద ఆయన యొక్క అభిప్రాయాలు తెలుసుకుందాం. నమస్కారం రాజు గారు.
నమస్కారం.
సార్, kejriwal arrest, అంతకుముందు శిష్యుడు అరెస్ట్, మళ్ళీ ఇంకోళ్ళు ఎవరిని అరెస్టు, సంజయ్ సింగ్ ఇంకోళ్ళకి ఎవరికి నోటీస్ ఇచ్చారట.
సంజయ్ సింగ్.
అసలు ఢిల్లీలో ఏం జరుగుతుంది
ఇది ప్రస్తుతం అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఈ రూపంలో పని చేయడం అని కానీ ఈ రూపంలో ఈ రూపంలో చేయడం అన్నది నాకెందుకో అంగీకరించటం లేదు నేను. ఎందుకనంటే
అంటే స్కామ్ చేసిన కూడా దండలెట్టి ఊరేగించి దండలేయాలా?
స్కామ్ చేశారా లేదా అన్నది ఖచ్చితంగా స్కామ్ చేసిన వాళ్ళు, అవినీతికి పాల్పడిన వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళకి శిక్ష పడేలా చెయ్యాలి అన్నది న్యాయం, అది చట్టం అది. అందువల్ల ఆ చట్టం ఉపయోగించడం ఎవరికి అభ్యంతరం ఉండదు. కానీ దాన్ని అమలు చేసే తీరులోనే ఇవన్నీ అభ్యంతరాలు. కేజ్రీవాల్ గారిని ఎప్పుడు అరెస్ట్ చేశారు? నోటిఫికేషన్ వచ్చిన తర్వాత.
నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేరస్తుల్ని కానీ అనుమానితుల్ని ముద్దాయిల్ని అరెస్ట్ చేయకూడదా?
ఎప్పుడు వచ్చింది కేసు? ఎప్పుడు మీరు కేసు ప్రారంభించారు?
దర్యాప్తు టైం పడుతుంది కానీ ప్రైమరీ ప్రైమరీ అఫెన్స్ కొంత దొరకాలి కదా.
మరి దర్యాప్తు కొనసాగుతున్నప్పుడు ఎట్లా అరెస్ట్ చేస్తారు?
అంటే ప్రైమరీ అఫెన్స్
అందువల్ల నేను ఆ జోలికి వెళ్ళటం లేదు. నేను నేను వెళ్తుంది స్ట్రైట్ ఒకటే ప్రశ్న. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక జాతీయ పార్టీగా ఎదిగిన ఆప్, దానికి ఆయన కన్వీనరు, అలాగే ఢిల్లీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అలాగే ఆప్ అధికారంలో పంజాబ్ రాష్ట్రం కూడా ఉంది.
ఎస్ ఎస్
అంటే భారతదేశంలో రెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీ ఒక జాతీయ పార్టీ. ఆ జాతీయ పార్టీ కన్వీనరు మరియు ఢిల్లీ ముఖ్యమంత్రి అయిన కేజ్రీవాల్ని అరెస్టు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎందుకు చేయాలి? ఇది రెండేళ్ల నుంచి నడుస్తున్న కేసు, కొత్తగా వచ్చిన కేసు కాదు. దాని మీద ఆపు ఎంపీ అరెస్ట్ చేశారు, ఆపు డిప్యూటీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు, ఇతరులను అరెస్ట్ చేశారు. మరి ఇది రెండేళ్ల నుండి నడుస్తుంటే ఇప్పుడే ఎందుకు వచ్చింది? నోటిఫికేషన్ తర్వాత ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పారని
అంటే నోటిఫికేషన్ ఇష్యూ చేసిన తర్వాతే మాకు ప్రాథమిక ఆధారాలు లభ్యం ఉండొచ్చు కదా ప్రభుత్వానికి,
అది చెప్పాలి కదా మీరు. అది మీరు కోర్టుకైనా చెప్పాలి కదా, అది మీ ఛార్జ్షీట్లో పెట్టాలి కదా.
కాబట్టి కదా అరెస్ట్ చేసాం. మరి కోర్టుకు చెప్పక ఛార్జ్షీట్ అరెస్ట్ చేస్తాం. అంతే కదా, హైకోర్టు ఏం నేరం లేకపోతే హైకోర్టు ఎందుకు బెయిల్ ఇవ్వాలా, లేకపోతే అరెస్ట్ ఎందుకు తప్పని చెప్పాలా?
అరెస్ట్ తప్పు అని చెప్పలేదు, రైటు అని చెప్పలేదు, ఆయనకి బెయిల్ ఇవ్వలేదు అంతే.
కానీ అరెస్ట్ కంటిన్యూ అవును.
బెయిల్ ఇవ్వడానికి బెయిల్ ఇవ్వకపోవడానికి న్యాయమూర్తులు వాళ్ళ వాళ్ళ చట్టం పరిధిలో ఉన్న అంశాల్లోకి వెళ్తారు. నేను ఆ అంశాల జోలికి వెళ్ళటం లే. నేను చెబుతుంది బెయిల్ గురించి కాదు. అసలు అరెస్ట్ మీరు నోటిఫికేషన్ తర్వాత ఎందుకు చేశారు? అంత ముందు ఎందుకు చేయలేదు?
అంతకుముందు మీ దగ్గర అసలు ఏమీ ఆధారాలు లేవా? అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే ఆధారాలు దొరికాయా?
పక్కన అంటే గట్టి ఆధారాలు దొరికినాయి
మరి అంటే అసలు అంతకుముందు ఆధారాలు లేనివా?
అంతే. అంటే అవును కరెక్టే.
అంటే రెండేళ్ళు అసలు సెంట్రల్ ఏజెన్సీలు ఈడీ లేదు సిబిఐ వాళ్ళ ఆధారాలు సాధి సంపాదించలేనంత వీక్గా ఉన్నారా వాళ్ళు?
అంటే Modi ఈడీని సిబిఐని వాడుకుంటారు మీరు చెప్తారా?
ఎస్, ఇది ఇది నేను అంటుంది కాదు, దేశంలో మెజారిటీ ప్రజానీకం అంటుంది.
నిన్న ఇంటర్వ్యూ చెప్ నన్ను ఇంటర్వ్యూలో చెప్పారు Modi గారు, అవి స్వతంత్ర సంస్థలు, ఈడీని మేము ఏర్పాటు చేయలేదు, ఇంకో పిఎంఆర్ఎల్ ఏదో ఏదో చట్టం ఉంది, ఆ చట్టాన్ని మేము మేము ఏర్పాటు చేయలేదు, అవన్నీ కాంగ్రెస్ ఏర్పాటు చేసింది, ఆ చట్టాన్ని అప్పుడు కాంగ్రెస్ వాడలేదు పకడ్బందీగా, మేము ఆ చట్టాన్ని కరెక్ట్గా వాడుతున్నాం కాబట్టి దొంగలు దొరుకుతున్నారని చెప్తున్నాడు. తప్పది.
అది నోటిఫికేషన్ తర్వాత ఎందుకు? ముందు దొరకలేదా? అది ప్రతిపక్షాలే ఎందుకు? ప్రతిపక్షాలే ఎందుకు? మరి అనేక
అంటే ఇప్పుడు ప్రతిపక్షాలు ఎక్కువ ఉన్నారంటారా?
ప్రతిపక్షాలే ఉన్నారు. ప్రతిపక్షాలే మీరు తీయండి, పాలకపక్షంలో ఒక ఎంపీ మీద కానీ, ఒక మంత్రి మీద కానీ, ఒక రాష్ట్ర ప్రభుత్వ మంత్రుల మీద కానీ మీరు పాలకపక్షంది తీయండి. అందువలన మీరు విషయం ఇప్పుడు ప్ర దేశవ్యాప్తంగా ఈవెన్ ప్రపంచవ్యాప్తంగా చూస్తుంది భారతదేశంలో ఎన్నికలు చాలా ప్రజాస్వామ్యయుతంగా జరుగుతాయని చెప్పి.
అయితే సరే సరే ఎన్నికల పక్కన పెడితే ఐక్యరాజ్య సమితి కూడా ఆక్షేపించింది. అంటే ఐక్యరాజ్య సమితి ఎందుకు కలిసి, ఇది రెండు దేశాల మధ్య గొడవ కాదు కదా, రెండు దేశాల మధ్య సరిహద్దులు కూడా కానీ రెండు దేశాల మధ్య కొట్లాడైతే ఐక్యరాజ్య సమితి ఇన్వాల్వ్ కావచ్చు. ఈ దేశంలో ఈ కేంద్ర ప్రభుత్వం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అవినీతి పడ్డాన్ని భావించి అరెస్ట్ చేస్తే ఐక్యరాజ్య సమితికి అమెరికాకి జర్మనీకి సంబంధం ఏంటి? It is not international issue, it is not a dispute between two countries.
Murthy గారు, మీరు మళ్ళీ మనం సంబంధం లేని అంశాల్లోకి వెళ్తున్నాం. వాళ్ళు ఏమన్నారన్నది మనకెందుకు? ఇప్పుడు BJP కేంద్రంలో అధికారంలో ఉంది, పదేళ్ల నుంచి అధికారంలో ఉంది.
వాళ్ళు ఎందుకు కలెక్ట్ చేసుకోవాలి వాళ్ళు?
వాళ్ళు అమలు చేస్తున్న విధానం బాగులేదు, ప్రతిపక్షాల పట్ల వాళ్ళ వైఖరి బాగులేదు, సెంట్రల్ ఏజెన్సీస్ని వాడుకుంటున్నారు అన్నది గత పదేళ్లగా లేదు గత ఐదేళ్లగా చూస్తే ఇంకా క్లియర్గా స్పష్టంగా కనిపిస్తుంది. దాని మీద మనం మాట్లాడుకోవాలి. దాని మీద ప్రజలు కూడా చూస్తున్నారు, ప్రజలు అమాయకులు కాదు.
దాని గురించి మాట్లాడుతుంది, వేరే విషయం మాట్లాడట్లా.
మరి ఇప్పుడు
అంతర్జాతీయ మధ్య ఇంటర్నేషనల్ ఇష్యూస్లో మన అంత internal issue, not national, international ఇష్యూలో వాళ్ళు కలెక్ట్ చేస్తామంటే
వాళ్ళు కలగజేసుకున్నారా లేదా అన్నది ఎందుకు కలగజేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది? అది కదా మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది. వాళ్ళు ఖచ్చితంగా కలగజేసుకోకూడదు, కానీ దేశంలో ప్రజాస్వామ్యం కొరవడితే, పౌరుల స్వేచ్ఛ కొరవడితే, ప్రతిపక్షాలకి అసలు నిర్ద్వంద్వంగా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తే కలుగ చేసుకో. అందువల్ల ఇది మన ఖచ్చితంగా ఇది మన అంతర్గత విషయం. అంతర్గత విషయంలో ఏ పై దేశం ఏది జోక్యం చేసుకోకూడదు. కానీ వాళ్ళ అభిప్రాయం చెప్పొచ్చు, వాళ్ళ అభిప్రాయం చెప్పారు, దాన్ని మనం పక్కన పెడదాం. నేను చెబుతుంది ఎన్నికలు రెండు నెలల వరకు ఆగలేరా?
అంటే ఈ అరెస్టులు కానీ, kejriwal arrest కానీ, సిసోడియా అరెస్ట్ కానీ, ఇటువంటి అరెస్టులు అయినా కూడా Modi యొక్క ప్లస్ అంటారా మైనస్ అంటారా?
ఖచ్చితంగా ఇది మైనస్ అవుద్ది. ఎందుకనంటే కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేసినప్పటి నుంచి ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు. ఢిల్లీలో అనేక రూపాల్లో ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఆపు పార్టీ నిర్వహిస్తుంది. ఇది ఖచ్చితంగా మైనస్ అవుద్ది. రెండోది, ఇప్పుడు కీలకంగా ఉన్నది మీకు ఆపు ప్రకటించింది, మా ప్రభుత్వాన్ని, ఢిల్లీ ప్రభుత్వాన్ని రద్దు చేసి ఇప్పుడు రాష్ట్రపతి పాలన పెడతారని చెప్పినాడు. మరి ఎంత దుర్మార్గం అది.
అంటే ఇప్పుడు రాష్ట్రపతి పాలన పెట్టే అవకాశం ఉంటుంది అసలు నోటిఫికేషన్ ఇష్యూ అయిన తర్వాత.
నాకున్న పరిమిత నాలెడ్జ్ ప్రకారం ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అత్యవసర పరిస్థితులు ఏమైనా వస్తే తప్ప ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ద్వారా ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసే అధికారం ఇప్పుడున్న ప్రభుత్వానికి ఉండదు.
కానీ మీరు ఏంటి అనవసరంగా మేము అల్లరి చేయటం కదా BJP ని, Modi ని రాష్ట్రపతి పాలన పెడతారంటే పెడతారని ఊరు గోలగలు చేయటం అంటే ప్రతిపక్షాలు ఒక విధంగా
ప్రతిపక్షాలు ఏం మాట్లాడటం లేదు దీని మీద, పాలకపక్షమే చేసుకుంటుంది.
రాష్ట్రపతి పాలన పెడతారని ఒక ప్రచారం.
వాళ్ళకున్న అనుమానాలను వాళ్ళు వ్యక్తపరిచారు. ఆపు పార్టీగా వాళ్ళకున్న, ఎందుకంటే ఒక మంత్రిని రిజైన్ చేయించారు, అది ఈడీ రైడ్స్ తర్వాత మా మంత్రి రిజైన్ చేశారన్నది ఇప్పుడు వచ్చింది. అట్లాగే గతంలో ఆ అనుభవాలను అన్నీ తీసుకున్న తర్వాత వాళ్ళు ఆ పార్టీగా చెప్పుకునే స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. వాళ్ళు ఒక సందేహం వెలిబుచ్చారు, ఈ కుట్ర అంతా ఎందుకు అని అంటే మా ఢిల్లీ ప్రభుత్వాన్ని, మా ఆప్ ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పినాను.
అసలు అక్కడే కుంభకోణం స్కామ్ జరగలేదంటారు మీ ఉద్దేశం.
జరిగాయా జరగలేదా అన్నది తేల్చవలసింది కేంద్ర దర్యాప్తు సంస్థలు, అవి చేస్తున్నాయి. ఎన్నికల తర్వాత కూడా చేస్తాయి. ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక ప్రభుత్వం ఏర్పడుతుంది, మా ఆ ప్రభుత్వం చూసుకుంటుంది. మీరిప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక జాతీయ పార్టీ దానికి కన్వీనర్గా ఉన్న ఆయన తాలూకా హక్కుని హరించినట్టు కదా, అది మనం చూడాలి.
అంటే ఇప్పుడు యాజ్ హోల్గా చూస్తే ఢిల్లీ రాజకీయ ముఖ్యత ఎలా ఉండొచ్చు kejriwal arrest తర్వాత?
అరెస్ట్ తర్వాత ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వస్తున్నారు. ఆప్ పార్టీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానించే వాళ్ళు ఢిల్లీ రోడ్ల మీద అనేక రూపాల్లో ప్రదర్శనలు చేస్తున్నారు. అది ఖచ్చితంగా నెగిటివ్ పడుతుంది. ఎందుకనంటే ఢిల్లీలో ఏడు సీట్లు రెండు సార్లు రెండు వేల పంతొమ్మిది కానీ రెండు వేల ఇరవై నాలుగు కానీ ఏడు సీట్లు BJP గెలిచింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు సా రెండు సార్లు మొత్తం ఏడు సీట్లు BJP గెలిచింది.
అంటే ఇప్పుడు గెలిచే గెలిచే అవకాశం
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ మధ్య ఆప్ మధ్య ఒప్పందం కుదిరింది. ఆప్ నాలుగు సీట్లు కంటెస్ట్ చేస్తే కాంగ్రెస్ మూడు సీట్లు కంటెస్ట్ చేస్తున్నాయి.
ఆ ఓట్ షేరింగ్ ఓట్ షేరింగ్లో మంచి జరుగుతుందంటారా?
అందువలన కానీ ఆ ఢిల్లీ ప్రజలు నిర్ణయిస్తారు. ఢిల్లీ ప్రజలు ఖచ్చితంగా ఈసారి వాళ్ళు నిర్ణయిస్తారు. ఢిల్లీ ప్రజలే కాదు, ఏడు ఓడిపోవచ్చు,
ఏమి ఏమైనా చేస్తారు? పై BJP ఏటీ గెలవాలా? ఓ
ఏడు ఓడిపోవచ్చు. ఎందుకనంటే మీకు మీరు ఎప్పుడైతే ప్రజలు వాళ్ళ కోరుకున్న నాయక పార్టీని కానీ కోరుకున్న ప్రభుత్వాన్ని కానీ మంచి చేస్తున్న ప్రభుత్వం అని అనుకుంటే, మంచి చేస్తున్న పార్టీ అని అనుకుంటే ఢిల్లీ ప్రజలు ఖచ్చితంగా తీర్పు BJP కి వ్యతిరేకమే అవుతుంది.
మొత్తంగా చూస్తే kejriwal arrest, హేమంత్ arrest, లేకపోతే లాలూ ప్రసాద్ యాదవ్ వాళ్ళ కూతురు మీద కొడుకు మీద ఈడీ సమన్లు, ఇంకా చాలా చాలా థామస్ ఐజాక్ కూడా కేరళ ఎంపీ క్యాండిడేట్ కూడా ఎక్స్ ఫైనాన్స్ మినిస్టర్ కూడా సమన్లు ఇచ్చారు. హైకోర్టు దాన్ని ఆగరా బాబు అంది. ఈ మొత్తం ఈ ఎపిసోడ్ అంతా చూస్తుంటే ఒక విశ్లేషకులు ఏమంటున్నారంటే చాలామంది, ఇది ప్రతిపక్షాలని ఎలక్షన్ ఎన్నికల సమయంలో కాలేజీలో నూరు అన్ని కట్టేసి పడేయటమే, ప్రచారం చేయకుండా ఒక మాట అంటున్నారు. అంత పది సంవత్సరాలు ప్రధానిగా పనిచేసిన వ్యక్తి, పని ఇప్పుడు పనిచేస్తున్న వ్యక్తి అంత ఆలోచన లేకుండా బిహేవ్ చేస్తాడు.
ఆలోచన ఉందా లేదా అనే కామెంట్ కన్నా ఆయన గత పదేళ్లలో ఆయన చేసిన పనులు చేసిన పనులు ఎస్పెషల్లీ ఈ సెంట్రల్ ఏజెన్సీస్ని వాడుకున్న తీరు, లేదు సెంట్రల్ ఏజెన్సీస్ పనిచేస్తున్న తీరు చూస్తే ఖచ్చితంగా ప్రజలకి అటువంటి అనుమానాలు వస్తున్నాయి. ప్రజలకే కాదు, ప్రజాస్వామికవాదులు, ఈవెన్ మేధావులు, వీళ్ళందరూ, ఈవెన్ సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తులు, న్యాయవాదులు, వీళ్ళందరూ అన్ని సెక్షన్స్ ఈ సెంట్రల్ ఏజెన్సీస్ని ప్రస్తుతం ఉన్న Modi గారి ప్రభుత్వం వాడుకుంటుంది. దేనికోసం వాడుకుంటుంది అని అంటే వాళ్ళ సొంత స్వప్రయోజనాల కోసం వాడుకుంటుంది, వాటిని స్వతంత్రంగా పనిచేయించటం లేదు అన్నది చాలా సెక్షన్స్లో ఈ అభిప్రాయాలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఈ ఈ ఢిల్లీ kejriwal arrest, Hemant Soren arrest ఈ నేపథ్యంలో మీరు ఏం ఏం చెప్పదలుచుకున్నారు ఈ ఓటర్స్కి?
అసలు కేంద్ర ప్రభుత్వం ఎవరున్నివ్వండి అధికారంలో, ఏ పార్టీ అధికారంలోకి ఉన్నివ్వండి, ఆ సంస్థలు స్వతంత్రంగా తన పని తమ పని తను చేసుకునేటట్టు ప్రభుత్వ జోక్యం అన్నది ఉండకూడదు. ప్రజలు కోరుకున్నది కూడా అదే, ప్రజలు కోరుకున్నది కూడా అదే. ఎవరైనా తప్పు చేసిన వాళ్ళని ఎవరినైనా శిక్షించండి, అది బాధ్యత, న్యాయస్థానాల బాధ్యత, సెంట్రల్ ఏజెన్సీస్ బాధ్యత, దోషుల్ని పట్టుకోవడం, దోషుల్ని శిక్షించడం. కానీ నాకు నచ్చని వాళ్ళందరూ దోషులు, నాకు నచ్చిన వాళ్ళందరూ నిర్దోషులు అన్న సూత్రం అది తప్పది.
ఇంతవరకు KVSN Raju గారు kejriwal arrest, ఢిల్లీ పరిణామాలు, హేమంత్ సోరెన్ అరెస్టు, లేదంటే ఆ లల్లు కుటుంబ సభ్యులకు నోటీసులు, అలాగే వివిధ ప్రతిపక్షాలకు ఇచ్చే ఈ ఈడీ సిబిఐ నోటీసుల సందర్భంగా దీని ప్రభావం రాబోయే ఎన్నికల్లో, జరగబోయే ఎన్నికల్లో ఎటువంటి ప్రభావం ఉండదు ఈ సభలో వివరించారు. వారికి ధన్యవాదాలు.
నమస్కారం.